ఓవైపు ప్రపంచంలో అత్యంత ప్రాచుర్యం పొందిన లీగ్ ఐపీఎల్, మరోవైపు పాకిస్తాన్ అత్యంత టాలెంటెడ్ క్రికెటర్లు ఉన్న దేశం. అయితే ప్రశ్న ఏమిటంటే, ఎందుకు పాకిస్తాన్ ఆటగాళ్ళు ఐపీఎల్లో కనిపించరు? అదేమిటనేది చెప్తా వినండి. రెండు వేల ఎనిమిదిలో కనిపించిన వాళ్ళు తర్వాత ఎక్కడ పోయారు? దీని వెనుకన్న నిజాలు, రాజకీయాలు, వాస్తవాలు అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఐపీఎల్లో పాకిస్తాన్ ఆటగాళ్ల మొదటి అడుగు. రెండు వేల ఎనిమిదిలో ఐపీఎల్ ప్రారంభమైనప్పుడు పాకిస్తాన్ ఆటగాళ్లు కూడా పాల్గొన్నారు. ఒకే ఒక్క సీజన్, కానీ ఆ సీజన్లో చాలామంది తమ ఆట తీరుతో ఆకట్టుకున్నారు. Sohail Tanvir Rajasthan Royals purple cap గెలిచిన మొదటి బౌలర్. షోయబ్ అఖ్తర్ కేకేఆర్ తరపున బలంగా రాణించాడు. షాహిద్ అఫ్రిది డెక్కన్ చార్జర్స్ తరపున ఆడాడు. మొహమ్మద్ ఆసిఫ్ ఢిల్లీ డేర్ డెవిల్స్. ఈ ఆటగాళ్ళు తమ ప్రతిభను చూపిన ఆ సీజన్ తర్వాత ఏం జరిగిందో చూస్తే ఆశ్చర్యపోతారు. రెండు వేల ఎనిమిదిలో నవంబర్లో ముంబైలో జరిగిన ఇరవై ఆరు బై పదకొండు ఉగ్రదాడులు. ఇది భారతదేశాన్ని కదిలించిన ఘోర సంఘటన. ఈ దాడుల వెనుక పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసే ఉగ్రవాద సంస్థలు ఉన్నాయని భారత ప్రభుత్వం ఆరోపించింది. దీంతో భారత్ పాకిస్తాన్ మధ్య సంబంధాలు మరింత దిగజారాయి. ఆ తర్వాత భారత ప్రభుత్వం పాకిస్తాన్ క్రికెట్ బోర్డు మరియు ఆటగాళ్లపై మౌనంగా అవిశ్వాసం వ్యక్తం చేసింది. బీసీసీఐ ప్రత్యక్షంగా ఎటువంటి నిషేధం విధించకపోయినా పాకిస్తాన్ ఆటగాళ్లను ఐపీఎల్లో భాగం చేయకుండా మౌనంగా వరించింది. సెక్యూరిటీ రీజన్స్, వీసా సమస్యలు, సెంటిమెంట్ ఒప్పందాలు అనే కారణాలు చెప్పబడ్డాయి. కానీ అసలు విషయం ఏమిటంటే భారతీయుల మనోభావాలను గౌరవించడమే ప్రధాన లక్ష్యం. ఇప్పుడు మీరు అడుగుతారు, పాక్ క్రికెట్లో బాగా ఆడుతారు కదా, వాళ్ళు ఇతర లీగుల్లో ఎందుకు ఆడుతున్నారు? Like B B L Australia, C P L West Indies, P S L Pakistan స్వతంత్ర లీగ్. అయితే ఐపీఎల్ ఒక కమర్షియల్ మెషిన్. ఇది కేవలం ఆటగాళ్ళ ప్రతిభతో కాకుండా రాజకీయాలు, డిప్లొమాసీ, బిజినెస్తో కూడిన ప్లాట్ఫామ్. భారతదేశంలో చాలామంది అభిమానులు పాక్ ఆటగాళ్లను ఇష్టపడతారు. అఫ్రిది, బాబర్, షాహీన్ లాంటి స్టార్ ఆటగాళ్లను. కానీ అదే సమయంలో చాలామంది వీరిని ఐపీఎల్ ఆడతారన్న మాటకి వ్యతిరేకత చూపుతున్నారు. ఒకవేళ ఐపీఎల్లో మళ్ళీ పాక్ ఆటగాళ్ళు ఆడితే కొన్ని రాష్ట్రాల్లో శాంతి భద్రతా సమస్యలు తలెత్తవచ్చు. ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, భవిష్యత్తులో పాకిస్తాన్ ఆటగాళ్ళ ఐపీఎల్లో అవకాశం ఉంటుందా? అది పూర్తిగా రాజకీయ మరియు దౌత్య సంబంధాలపై ఆధారపడి ఉంటుంది. ఇద్దరు దేశాల మధ్య నమ్మకం పెరిగితే, పాజిటివ్ చర్చలు జరిగితే ఒకరోజు ఈ నిషేధం తొలగించే అవకాశం ఉంటుంది. క్రీడా రంగంలో రాజకీయాలు ఉండకూడదని మనం అనుకుంటాం. కానీ నిజంగా cricket ఎంత పెద్ద వేదిక అయినా అది కూడా రాజకీయ ప్రభావానికి దూరం కాదు. మీ అభిప్రాయం ఏమిటి? పాకిస్తాన్ ఆటగాళ్ళు తిరిగి ఐపీఎల్లో ఆడితే మీరు సంతోషపడతారా లేక వ్యతిరేకిస్తారా? కామెంట్లో తప్పక తెలియజేయండి. ఇలాంటి cricket లోతైన విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.